Hare Krishna, welcome to our channel Laxmi'spayal. Laxmi'spayal నేను ఏం చూపిస్తున్నా చూడండి, మీకు అష్టలక్ష్మి కలశం చెంబు చూపిస్తున్నా. ఇది వన్ లీటర్ కన్నా తక్కువ పడుతుంది. వెండి లాంటిది, వెండి కాదు, వెండి లాగానే ఉంటుంది. మన laxmi'spayal ధర తక్కువ. ఇది కలశానికి వాడుకోవచ్చు. పదకొండు వందల యా పద్నాలుగు వందల యాభై రూపాయలు ఈ చెంబు. చాలా మంచిగా మందంగా ఉంది. ఇవి కొన్నేళ్ళ వరకు నల్లగా కావమ్మ, రీపాలిష్ చేయించుకోవచ్చు. దీంతోపాటు నేను ప్లేట్ చూపిస్తున్నా. ఈ ప్లేట్ కూడా పదకొండు ఇంచులు ఉంది. ఎవరికి కావాలన్నా laxmi'spayalలో కొనేసుకోండి. మరి మన దగ్గర అన్ని ధరలు తక్కువ, మీకు తెలిసిన విషయమే కదా. ఏవి కావాలన్నా laxmi'spayalలో కొనమని చెప్తా ఉన్నా అని చెప్పేసి రేట్లు ఎక్కువ ఉన్నాయని మీరు అనుకోవద్దు. చాలా ధర తక్కువ, మెయింటెనెన్స్ ఫ్రీ, ఎప్పటికీ నల్లగా కాని వస్తువులు. ఇది మాత్రం జర్మన్ సిల్వర్ అమ్మ నేను చూపించింది. కొన్నేళ్ళ వరకు అయితే పాడు కాదు. ఇది ఎట్లా మెయింటైన్ చేసుకోవాలో నేను మీకు ప్రతిసారి చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తానే ఉంటా. మీరు ఒకసారి నా లైవ్ పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది, అక్కడ చూసి కొనేసుకోండి. హరే కృష్ణ.